మన హిందూ సాంప్రదాయంలో పండుగలు కేవలం వేడుకలు కావు, అవి మన జీవితంలోకి దైవికమైన శక్తిని ఆహ్వానించడానికి గొప్ప అవకాశాలు. ముఖ్యంగా శరదృతువులో వచ్చే దేవీ నవరాత్రులంటేనే ఒక ప్రత్యేకమైన సందడి. ఆ తొమ్మిది రోజులు జగన్మాతను రకరకాల రూపాల్లో కొలుస్తాం. ఈ పవిత్రమైన రోజుల్లో ఆశ్వయుజ మాసంలో వెన్నెల రోజుల్లో వచ్చే ఐదవ రోజుని అంటే పంచమి తిథిని లలితా పంచమిగా ఎంతో ప్రేమగా భక్తితో జరుపుకుంటారు. శ్రీ లలితా త్రిపుర సుందరికి దేవికి అది అత్యంత ఇష్టమైన రోజు. లలిత అంటే అందమైనది అని, సులభంగా ప్రసన్నమయ్యేది అని అర్థం. పేరుకు తగ్గట్టే ఈ రోజున అమ్మవారిని మనస్ఫూర్తిగా కొలిస్తే చాలు, ఆమె మన జీవితంలోని చీకట్లను తొలగించి వెలుగులు నింపుతుంది. ఈ ఒక్కరోజు చేసే పూజ ఆ సంవత్సరం మొత్తం మనకు, మన కుటుంబానికి ఒక రక్షణ కవచంలా ఉంటుందని పెద్దలు చెబుతారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ అద్భుతమైన పండుగ సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన మనకు ఆనందాన్ని పంచడానికి వస్తుంది. ఈ గొప్ప రోజున లలితాదేవిని ఎలా పూజించాలి, ఎలాంటి మంచి ఫలితాలను మనం సొంతం చేసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
lalita panchami రోజున చేసే ఒక స్పెషల్ పూజ లేదా వ్రతాన్ని లలితా ఉపాంగ వ్రతం అని పిలుస్తారు. ఉపాంగమంటే ఒక భాగం. ఆ జగన్మాత శక్తిలో మనమొక భాగమని, ఆమెను పూజించటం ద్వారా ఆ శక్తిని మనం పొందగలమని ఈ వ్రతం మనకు గుర్తు చేస్తుంది. ఈ రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసి ఉపవాసం ఉండి అమ్మవారిని మనసారా ఆరాధించటం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఉపవాసమంటే కేవలం ఆహారం మానేయడం మాత్రమే కాదు, చెడు ఆలోచనలు, చెడు మాటలు, కోపం వంటి వాటికి కూడా దూరంగా ఉండటం. రోజంతా అమ్మవారిని ధ్యానిస్తూ గడపాలి. ఇలా ఒక్కరోజు నిష్ఠగా వ్రతం చేస్తే ఆ తల్లి ఏడాది పొడవునా మనల్ని కంటికి రెప్పలా కాపాడుతుందని, మన పిల్లలకు, కుటుంబానికి అండగా నిలుస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మనస్సులో ఏళ్ల తరబడి తీరని కోరికలున్నా, తీరని కష్టాలు ఉన్నా ఈ వ్రతం ద్వారా అమ్మవారిని వేడుకుంటే ఆమె తప్పక కరుణిస్తుంది. ఇంట్లోనే ప్రేమతో చేసుకునే సులభమైన పూజ విధానం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. lalita panchami రోజున అమ్మవారిని పూజించుకోవడానికి గుడికి వెళ్లలేని వారు కూడా బాధపడాల్సిన పనిలేదు. మన ఇంట్లోనే ఎంతో ప్రేమగా, సులభంగా పూజ చేసుకోవచ్చు. పండుగ రోజు ఉదయాన్నే ఇల్లంతా శుభ్రం చేసుకుని మామిడి తోరణాలు కడితే ఇల్లంతా ఒక పండుగ వాతావరణం వస్తుంది. అందరూ తలస్నానం చెయ్యాలి, శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి. పూజగదిలో అమ్మవారి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని ఒక పీఠంపై పెట్టి దానికి పసుపు, గంధం, కుంకుమ బొట్లతో అందంగా అలంకరించాలి. lalithadevi ఎప్పుడూ ప్రశాంతంగా చిరునవ్వుతో ఉంటుంది. ఆమె రూపాన్ని చూస్తేనే మనసుకి హాయిగా అనిపిస్తుంది.
ఆ రూపాన్ని మనసులో తలచుకుంటూ అలంకరణ చేయాలి. దీపారాధన. అలంకరణ తర్వాత అమ్మవారి ఫోటో దగ్గర ఒక వెండి ప్రమిదను కాని మట్టి ప్రమిదను కాని పెట్టాలి. అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. ఆవు నెయ్యి చాలా స్వచ్ఛమైనదిగా భావిస్తారు. తరువాత ఆరు వేర్వేరు వత్తులను వేసి దీపం వెలిగించడం చాలా మంచిది. మనలో ఉండే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం అనే ఆరు చెడు గుణాలకు ఈ ఆరు వత్తులు సంకేతం. దీపం వెలిగించటం ద్వారా ఆ చెడు గుణాలనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగును ప్రసాదించమని అమ్మవారిని కోరుతున్నట్టు అర్థం. పూలతో పూజ. దీపం వెలిగించాక అమ్మవారికి ఇష్టమైన తాజా పువ్వులతో పూజ చెయ్యాలి. ముఖ్యంగా పసుపు రంగు చామంతి పూలు, ఎర్ర మందారాలు, కలువ పువ్వులు, మల్లెపూలు వంటి మంచి సువాసన వచ్చే పువ్వులను అమ్మవారి పాదాల దగ్గర ఉంచుతూ పూజించాలి. పువ్వులు సమర్పిస్తున్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉంచుకుని శ్రీమాత్రే నమః అనే చిన్న మంత్రాన్ని కనీసం ఇరవై ఒక్కసార్లు చెప్పుకోవాలి. దీనితో పాటు ఓం శ్రీ రాజమాతంగ్యై నమః అనే శక్తివంతమైన మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు చెప్పడం వల్ల అమ్మవారి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. నైవేద్యం. పూజ అంతా పూర్తయ్యాక అమ్మవారికి మీ శక్తి కొలది నైవేద్యం పెట్టాలి. అమ్మవారికి పాయసం, పులిహోర అంటే చాలా ఇష్టం. అవి వండి పెట్టవచ్చు. ఒకవేళ అంత సమయం లేకపోతే పండ్లు, పటిక బెల్లం లేదా కనీసం ఒక గ్లాసు పాలు పెట్టినా ఆ తల్లి ప్రేమతో స్వీకరిస్తుంది. దేవుడికి కావాల్సింది మనం పెట్టే పదార్థాల విలువ కాదు, మనసులోని భక్తి మాత్రమే. lalita panchami రోజున స్తోత్రాలు చదవడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ పవిత్రమైన రోజున లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదవడం లేదా కనీసం వినడం అనేది మాటల్లో చెప్పలేనంత గొప్ప పని. లలితా సహస్రనామం అంటే అమ్మవారిని పొగుడుతూ చెప్పిన వెయ్యి పేర్లు. ప్రతి పేరులో ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంటుంది. ఇది చదవడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి ఒక పాజిటివ్ వాతావరణం ఏర్పడుతుంది. అలాగే రాజరాజేశ్వరి అష్టకాన్ని పఠించడం కూడా ఎంతో మేలు చేస్తుంది. సాయంత్రం సమయంలో మీ చుట్టుపక్కల ఉన్న మహిళామణులను, స్నేహితులను ఇంటికి పిలిచి అందరూ కలిసి సామూహికంగా లలితా సహస్రనామ పారాయణ చేయడమనేది ఒక కన్నుల పండుగ. ఇల్లంతా దీపాలతో, అగరుబత్తి సువాసనలతో నిండి ఉండగా అందరూ కలిసి అమ్మవారి నామాలను పాడుతుంటే ఆ ప్రదేశంలో సాక్షాత్తు అమ్మవారే కొలువై ఉన్న అనుభూతి కలుగుతుంది. పారాయణ అయిపోయాక వచ్చిన ముత్తైదువులను అమ్మవారి స్వరూపాలుగా భావించి వారికి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక బట్టతో కూడిన తాంబూలాన్ని ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకోవాలి. ఇలా చెయ్యడం వల్ల లలితాదేవి ఎంతో సంతోషిస్తుంది. మన జీవితంలో కొన్ని సమస్యలు మనల్ని బాగా ఇబ్బంది పెడుతుంటాయి. అలాంటి వాటికి lalita panchami రోజున కొన్ని ప్రత్యేకమైన పూజలు చేయడం ద్వారా పరిష్కారం దొరుకుతుంది. శత్రువుల నుండి, కష్టాల నుండి రక్షణ. మీకు తెలియని శత్రువుల వల్ల ఇబ్బందులు వస్తున్నా, ఎప్పుడూ ఏదో ఒక భయం వెంటాడుతున్నా ఈ రోజున దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని చదవడం లేదా వినడం చాలా మంచిది.
ఖడ్గమంటే కత్తి, మాల అంటే దండ. ఈ స్తోత్రంలోని అమ్మవారి పేర్లు ఒక కత్తిలా పనిచేసి మన చుట్టూ ఉన్న చెడు శక్తులను, కష్టాలను నరికివేసి మనకు ఒక రక్షణ కవచంలా నిలుస్తాయి. సొంత ఇంటి కల నిజమవ్వాలంటే, సొంత ఇల్లు అనేది చాలామందికి ఒక పెద్ద కల. ఎన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తున్నా, డబ్బులున్నా ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోతుంటే అలాంటి వారు lalita panchami రోజు సాయంత్రం వేళ మణిద్వీప వర్ణన పారాయణ చెయ్యాలి. మణిద్వీపమంటే రత్నాలతో మణులతో నిర్మించిన ఒక అద్భుతమైన లోకం. అక్కడ అమ్మవారు నివసిస్తుంది. ఆ లోకం ఎంత అందంగా ఉంటుందో వర్ణించేదే ఈ స్తోత్రం. ఈ పారాయణ చేయడం ద్వారా అలాంటి గొప్ప శక్తి మన ఇంట్లోకి కూడా వచ్చి మన సొంత ఇంటి కలను త్వరగా నిజం చేస్తుంది. నలుగురితో కలిసి ఈ పారాయణ చేసి వచ్చిన వారికి ప్రసాదం పంచితే ఫలితం ఇంకా త్వరగా ఉంటుంది. ఈ రోజున దగ్గరలో ఉన్న లలితాదేవి అమ్మవారి గుడికి వెళ్లడం కూడా చాలా మంచిది. ఆలయంలో ఉండే దైవశక్తి ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. అక్కడ అమ్మవారికి అర్చన చేయించుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చెయ్యాలి. ఆలయ ఆవరణలో ఒక దీపం వెలిగించి అక్కడున్న భక్తులకు మీ శక్తి కొలది పులిహోర లేదా పాయసం వంటి ప్రసాదాలను పంచడం ద్వారా అమ్మవారి కరుణకు సులభంగా పాత్రులు కావచ్చు. అన్నదానం, వస్త్రదానం చేయడం కూడా విశేషమైన పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఇప్పటివరకు చెప్పిన పూజలు, వ్రతాలు ఏవీ చేయలేని వారు కూడా నిరాశపడాల్సిన పనిలేదు. కేవలం ఉపవాసం ఉండి రోజంతా మనసులో శ్రీమాత్రే నమః అని స్మరించుకున్నా చాలు. అమ్మకు కావాల్సింది మన నుంచి ఖరీదైన కానుకలు కాదు, స్వచ్ఛమైన మనసుతో చేసే ప్రార్థన. కాబట్టి lalita panchami అనే ఈ బంగారు అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుని లలితాదేవి కృపతో మీ జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోయి ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం వెల్లివిరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది.